Hello all, welcome to my channel. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఇష్టంగా తినే వంకాయ కూర తయారు చేస్తున్నాను. ఇలా నీలం వంకాయలు చిన్న సైజు అయితే ఈ కూరకు చాలా బాగుంటుంది. లేదా ఏ వంకాయలు దొరికితే వాటిలో చేసుకోవచ్చును. ముందుగా వంకాయల్ని ఇలా పొడుగ్గా నాలుగైదు ముక్కల కింద తరిగి ఉప్పు నీళ్ళల్లో తరిగి ఉంచుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో తరగడం వల్ల ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఈ కూరలో కారం తయారు చేసుకోవాలి. హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు ఎండుమిరపకాయలు. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చును. ఒక స్పూను ధనియాలు వేసి ఇవన్నీ కూడా కంటిన్యూస్గా కలుపుతూ ఈ పప్పులన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ పప్పులు వేగడాన్ని బట్టే కూరకు టేస్ట్ వస్తుంది. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ దించేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేసి ఈ ముక్కలన్నిటిని కూడా ఆ నీళ్ళల్లోంచి తీసి ప్లేట్లో వేసుకొని ఈ ముక్కలు నూనెలో వేసుకోవాలి. నువ్వుల నూనెతో అయితే ఈ కూర బాగుంటుంది, లేదా ఏ నూనె అయినా కూడా వేసుకోవచ్చును. ఫస్ట్ 1 మినిట్ ఇలా హైలో పెట్టి వేయించుకోవాలి కూరని. కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 1 మినిట్ హైలో పెడితే కూర అసలు ముద్ద అవ్వదు. ఇంకా ఇక మొత్తం కాయలు పూర్తిగా గుత్తి వంకాయలు చేస్తే ఎలా వస్తుందో కూర కూడా ముక్కలు చేసింది కూడా అలాగే వస్తుంది. ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ కూర. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచి అలాగే 1 మినిట్ ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే ఇదిగో ఈ రకంగా మెత్తబడతాయి కొంచెం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం ముక్కలన్నీ పూర్తిగా మెత్తపడే వరకు ఉంచాలి. ఇప్పుడు ఇప్పుడు ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ కూరకి ఇలాంటి గరిటే వాడాలి, లేకపోతే కూర ముద్దయిపోతుంది. ఆ ఫ్రై అయ్యే లోపల కారం తయారు చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పొడి మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పులు మధ్య మధ్యలో తగిలేలాగా గ్రైండ్ చేసుకుంటే కూరలో టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా రుచికి కొంచెం చింతపండు, గింజలు లేకుండా చూసి ఆ చింతపండు వేసుకోవాలి.
చింతపండు వేయడం వల్ల కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగో ఇప్పుడు కారం అంతా కూడా రెడీ అయిపోయింది. ఇలా ఉల్లిపాయ ముక్కలు పప్పులు తగులుతూ ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అంతా కూడా కూరలో వేసేసి మొత్తం అన్ని ముక్కలకి కూడా కారం అంటేలాగా అలా కలుపుతూ ఉంటే కూర అంతా ఫ్రై అయిపోతుంది. ఈ కారం వేసిన తర్వాత కొంచెం టైం పడుతుంది కూర వేగడానికి. ఇదిగో మొత్తం ఇలాగ ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చేసింది చూసారా కూర అంతాను. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేస్తే కూర రెడీ అయిపోతుంది. Thank you for watching.